యాభై ఒక్క శక్తిపీఠాలలో ఇరవై ఐదవ శక్తిపీఠం ఏమిటంటే కురుక్షేత్ర శక్తిపీఠం. కురుక్షేత్రం అంటే పూర్వం మహాభారత కాలంలో యుద్ధం జరిగిన నేల. భగవంతుడు గీతోపదేశం ఇచ్చిన పవిత్ర క్షేత్రం. కానీ చాలా మందికి తెలియని ఒక నిజం ఏమిటంటే ఇక్కడే ఒక శక్తిపీఠం ఉంది. సతీదేవి మడమ ఎముక ఈ భూమిపై పడిన తర్వాత ఈ ప్రదేశం దైవికా శక్తితో నిండిపోయింది. ఇక్కడ అమ్మవారు SavithriDevi, భైరవుడు స్థాణువు మహాదేవుడిగా పూజలు స్వీకరిస్తారు. దక్షయజ్ఞంలో జరిగిన అవమానాన్ని తట్టుకోలేక సతీదేవి తన శరీరాన్ని అగ్నికి అర్పించారు. సతీదేవి దేహం యాభై ఒక్క భాగాలుగా విభజించబడినప్పుడు ఆమె మడమ ఎముక కురుక్షేత్రంలో పడింది. అందుకే ఈ భూమి యుగయుగాల నుంచి పవిత్రంగా, యుద్ధక్షేత్రంగా ఉండే శక్తి కేంద్రంగా నిలిచింది. కురుక్షేత్రం పుణ్య సరోవరాలు, యజ్ఞస్థలాలు, ఘాట్లతో నిండి ఉంటుంది. ఈ శక్తిపీఠంలో నిశ్శబ్దంగా కూర్చుంటే మనసులో అపారమైన శాంతి దిగిపోతుంది. SavithriDevi అంటే జ్ఞానం, ధైర్యం, విజయం ప్రసాదించే దేవి. స్థాణువు భైరవుడు అంటే జీవితంలో క్రమాన్ని, స్థిరత్వాన్ని ఇస్తారని నమ్మకం. చదువు, పరీక్షలు, ఉద్యోగం, నిర్ణయాల విషయంలో ఇక్కడ చేసిన ప్రార్థన వెంటనే ఫలితం ఇస్తుందని భక్తులు చెబుతారు. మనసులో ఉన్న గందరగోళం, భయం తగ్గిపోయి స్పష్టత పెరుగుతుందనే విశ్వాసం ఉంది. గీతాశక్తి, శివశక్తి, శక్తి అమ్మవారి బలం మూడు కలిసే ఉన్న అరుదైన క్షేత్రం ఈ కురుక్షేత్ర సావిత్రి శక్తిపీఠం. సతీదేవి మడమ ఎముక పడి పవిత్రమైన ఈ ప్రదేశం జీవితంలో శాంతి, శుభం, జ్ఞానం కోరుకునే వారందరికీ ప్రత్యేకమైంది.
ఓం శ్రీ మాత్రే నమః.